మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి ఒకరకంగా అదృష్టవంతుడు. జగన్ నుంచి ఏమీ కోరుకోకుండానే ఆయన్ని అభిమానించే, ప్రాణాన్నిచ్చే లక్షలాది మంది కార్యకర్తలు, నాయకులు ఉన్నారు. సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఓడిపోతే తల్లడిల్లిన హృదయాలెన్నో ఉన్నాయి. ఐదేళ్ల పాలనలో తమను పట్టించుకోకుండా రాజకీయాలకు అతీతంగా లబ్ధిదారులకి సంక్షేమ పథకాలు అందించారని, అలాగే అభివృద్ధి పనులు చేశారని, కానీ ప్రచారం చేసుకోవడంలో విఫలం కావడంతోనే ఓటమి కొనితెచ్చుకున్నారనే వాదన ఉంది. అలాగే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అరాచకాలకు నోచుకోని హామీలు కాని హామీలు ఇచ్చి ప్రజల్ని మభ్యపెట్టారనే విమర్శ కూడా లేకపోలేదు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి వాస్తవాలు చెబుతూ తాను ఇంతకంటే ఎక్కువ ఇవ్వలేనని జగన్ చెప్పడం ప్రజలకు మింగుడు పడలేదని వైసీపీ శ్రేణుల ఆవేదన. ఇవన్నీ కూడా నిజమే. స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో ప్రజాప్రతినిధుల వీరోచిత పోరాటాలు పార్టీకి ఊపిరిపోశాయి. ఇవాళ వాళ్లతో జగన్ కీలక సమావేశం నిర్వహించనున్నారు. పార్టీ భవిష్యత్తుపై భరోసా కల్పించేలా బరిలో అధికార కూటమితో ఢీకొన్న ఎంపీటీసీ, జడ్పీటీసీ సభ్యులతో జగన్ భేటీ కావడం అభినందనలు అందుకుంటుంది. అలాగే శ్రీ సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలం పసిరెడ్డిపాలెంలో హత్యకు గురైన కురుబ లింగమయ్య భార్య, కుమారులతోనూ జగన్ ఫోన్లో మాట్లాడి ధైర్యం చెప్పారు. భయపడొద్దని, తాను అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. వారంలో తాను వచ్చి కలుస్తానని జగన్ వాళ్లకు చెప్పారు. tdp ఎమ్మెల్యే పరిటాల సునీత బంధువుల చేతిలో హత్యకు గురయ్యారని ఆరోపణలున్నాయి. జగన్ నుంచి ఇలాంటి స్పందనే కార్యకర్తలు, నాయకులు కోరుకుంటున్నారు. Jagan mass leader. Jagan బలమే జనం. అలాంటిది జనానికి దూరమైతే సహజంగానే జగన్పై అసంతృప్తి, ఆగ్రహం కలుగుతాయి. గత ఎన్నికల్లో సొంత వాళ్లలో కూడా చాలా మంది ఆయనకు ఓటు వేయకపోవడానికి ప్రధాన కారణాల్లో ఇదీ ఒకటి. బహుశా తన వైపు నుంచి తప్పిదాలు ఆయన ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నారనే అభిప్రాయం కలుగుతుంది. పార్టీ కోసం పనిచేసే వాళ్లతో మాట్లాడడానికి ముందుకొస్తున్నారు. జగన్లో మార్పు రావాలని కోరుకుంటున్న వాళ్లంతా ఆయన శ్రేయోభిలాషులే. వైసీపీ మళ్లీ అధికారంలోకి వస్తుందా రాదా అనే భయం ఇప్పుడు ఆ పార్టీ శ్రేణుల్లో లేదు. ఎందుకంటే కూటమి అధ్వాన్న పాలన, అధికారంపై అప్పుడే శ్రేణుల్లో ధీమా కనిపిస్తుంది. జగన్లో చిన్న మార్పును వాళ్లు ఆశిస్తున్నారు. కోటరీని దూరం పెట్టి నిజంగా పార్టీ కోసం పనిచేస్తున్న వాళ్లతో మాట్లాడాలని ఆశిస్తున్నారు. ఈ పని చేస్తే చాలు, జగన్ కోసం ఏం చేయడానికైనా సిద్ధమని వాళ్లు అంటున్నారు. ఎన్నికల ప్రచారంలో జగన్ పదే పదే సిద్ధమా అని పార్టీ శ్రేణులను ప్రశ్నించేవాళ్లు. కానీ ఇప్పుడు వాళ్లు మార్పుకు సిద్ధమా అని జగన్ను ప్రశ్నిస్తున్నారు.